నగరి మున్సిపాలిటీలో పనిచేసేటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని గత రెండు నెలలుగా మున్సిపల్ కార్యాలయం దగ్గర అనేక రూపాల్లో ఆందోళన చేస్తున్న ఈ యొక్క కమిషనర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ స్పందించలేదు. దీనిపైన ఈరోజు కూడా కమిషనర్ గారితో మాట్లాడాలని వస్తే ఆయన ఈరోజు ఏదో అత్యవసర పని అనేసి అని రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు కార్మికులకు ఆప్కాస్కి వెళ్ళిన తర్వాత ప్రతి నెల జీతం వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తూ ఉంటే ఒక్క నగిరి మున్సిపాలిటీలో మాత్రం మూడు నెలల జీతాలు ఇవ్వకపోతే శుక్రవారం మేము ధర్నా చేస్తామని చెప్పిన మూడో రోజు రెండో రోజుకే ఒక నెల జీతం వేసి కమిషనర్ నేను జీతం వేసినానని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి నెల జీతాలు లేకుండా మీరేంటికి పెండింగ్ పెడుతున్నారు? ఈరోజు హౌస్ ట్యాక్స్ అంతా వసూలు అవుతూ ఉంది, మున్సిపాలిటీకి ఇన్కమ్ వస్తూ ఉంది, కానీ కార్మికులకు జీతాలు ఏంటికి ఇవ్వలేదని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు కార్మికుల పైన పని భారం తగ్గించాలని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పుష్కట్లో ఒక్కొక్క వర్కర్ని లాగమని చెప్పి ఇప్పుడు ఒక మహిళా కార్మికురాలు కాలు దెబ్బతినడం జరిగింది. ఇప్పుడు ఆమె కుటుంబాన్ని ఎవరు పోషిస్తారని మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులు చెల్లించాల కార్మికులకు ఈఎస్ఐ లేదు. ఈఎస్ఐ లేనప్పుడు ఏ విధంగా ఈరోజు కార్మికుల సమస్య పరిష్కరిస్తారని మేము అడుగుతున్నాం. సెక్రటరీలు ఒక పక్క మేస్త్రీలకు వ్యతిరేకంగా సెక్రటరీలు ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఈరోజు కార్మికుల పైన పెత్తనం చలాయించే పద్ధతిని తీసుకొని రావడం జరుగుతుంది. మేము కమిషనర్ గారికి స్పష్టంగా చెప్తున్నాం, మీకు పెత్తనం చలాయించే అధికారం కార్మిక సెక్రటరీలకు ఎవరు ఇచ్చినారని అడుగుతున్నాం. ఈరోజు కమిషనర్ గారు ఏదో ఒక్క సైడ్గా ఉండి నువ్వు కార్మికులకు అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే సమస్య లేదు, దీనిపైన తీవ్రంగా పోరాటం చేస్తామని చెప్తున్నాం. నూట యాభై ఒకటో జీవో ప్రకారం ఈరోజు డ్రైవర్లకు పదహైదు వేలు జీతం ఇవ్వాలని జీవోతో సహా కమిషనర్ గారికి ఇస్తే ఇంతవరకు ఆ పని పని చేయలేదు. ఈరోజు ఏడు నలుగురు కార్మికులకి తొమ్మిది నెలల జీతం పెండింగ్లో ఉంది. అది అడిగితే మా చేతిలో లేదంటారు. కలెక్టర్ ఆఫీసులో, ఆప్కాస్ ఆఫీసులో అడిగితే దాంట్లో ఎఫ్ఎంఎస్ లేదు, సిఎఫ్ఎంఎస్ నెంబర్ లేదని వాళ్ళకు మన లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనిపైన అంతా కూడా చేయకపోతే పది రోజుల్లో చేయకపోతే వచ్చే శుక్రవారం పైన సమ్మెకి పోతామని.